ఏం చేస్తున్నావు?
టీవీ చూస్తున్నా. టీవీ చూస్తున్నా.
టీవీలో ఏం చేస్తున్నావు?
Masha
Masha
bear.
bear. Hello friends, hi, welcome to my YouTube channel friends. Trending hero YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఇప్పుడే జాబ్కి వెళ్ళి లంచ్ చేద్దామని ఇంటికి వచ్చాను. టైం 1:15 అయింది టైం. ఇప్పుడే వచ్చాను ఫ్రెండ్స్. నేను డైలీ 1:15కి ఇంటికి రాగానే చూస్తుంటే టీవీలో, అసలు టీవీ రిమోట్ ఇవ్వదు. ఇది సమ్మర్ హాలిడేస్ వచ్చేసరికి మా అమ్మాయి డైలీ నేను వచ్చేసరికి ఆ బొమ్మలు పెట్టుకుని చూస్తూ ఉండిద్ది. రోజు ఆ బొమ్మలు చూస్తూ ఉండిద్ది. ఏ బొమ్మలు అమ్మాయి?
Masha.
ఏ బొమ్మలు?
Masha and bear.
Masha and bear అంట ఫ్రెండ్స్. ఇంకా ఆ బొమ్మలే చూసిద్ది డైలీ. ఇంకా నేను రోజు 1:15 వచ్చేసరికి ఆ టీవీలో ఆ బొమ్మలే చూసిద్ది. చూడండి ఫ్రెండ్స్, ఆ బొమ్మలు బాగుంటాయా? రా వీడియో చేద్దాం. చేయవను
ఆహా, నేను చేయను.
తిన్నా, అన్నం తిన్నావమ్మా?
ఇలా తినాలి.
తినాలా? ఇదే ఫ్రెండ్స్, సమ్మర్ హాలిడే సూపర్ సూపర్గా ఎంజాయ్ చేస్తుంది మా అమ్మాయి. ఓకేనమ్మా?
ఓకే.
ఏం చేస్తున్నావు బంగారం?
మెక్సికోలో జ్యూస్ తాగాను, చక్కెర జ్యూస్ బాగుంది. మెక్సికోలో జ్యూస్ తాగా బాగుంది.
ఏ జ్యూసు?
చక్కెర జ్యూస్ ఏమో సారే ఇచ్చారు.
చక్కెర జ్యూస్ ఎంత? ఎంత? 30, 40?
40 ఉంటుంది, 35, 40 ఉంటుంది.
నీ పని బాగుంది కదా
దేనికి
ఆయన టిఫిన్ పిలిచాడు ఉమా సార్.
నాకు ఇప్పలేదు. ఆ చండాంటే నువ్వేమో గుల్లపిల్ల టిఫిన్ తింటే మాత్రం, గుల్లపిల్ల టిఫిన్ తింటే చండాంగా బాగుండదు. ఏడ తిన్నారు? ఏడ తిన్నారు?
అక్కడ అంటే అట్లు దోశ ఉంటుందిగా, ఎగ్గట్టు. నేనైతే ఎగ్గట్టు తిన్నా, ఉమా సార్ దోశ తిన్నాడు. ఆటో అబ్బాయి ఇడ్లీలో ఏదో తిన్నాడు.
నేను అలాంటి ఆటో పంపించారేంది? అదే మనకు వచ్చే కదా అంటే, మనకు వచ్చే కదా ఛార్జింగ్ ఆటో నేను రేపు తీసుకునేది ఈయన.
అది పెట్రోల్ నడిచే ఆటో కాదు, ఛార్జింగ్ ఆటో అంట.
అది కూడా 25 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు వస్తుంది అంతే.
ఉమా సార్కి ఆటో ఎందుకు సూపర్
అందరు కొంటున్నారు, కొన్నాయి.
అంతే అంటావా? కొన్ని ఆటో డ్రైవర్ నువ్వే అంట.
నువ్వు కూడా
నేను నేర్చుకోను.
చూద్దాం ఎవరికోసం నేర్చుకో.
నేను నేర్చుకుంటే యాక్సిడెంట్ ఇంకా.
ఎక్కించుకొని తీసుకెళ్ళడమే.
ఆయన కూడా వస్తాడంట యాక్టివిటీకి.
ఎందుకు ఉమాసాగర్ నేర్చుకుంటాడు.
ఫస్ట్ ఆయన నేర్చుకుంటాడంట, తర్వాత మనకి నేర్పిస్తాడంట. వాడికి రోజుకి 500 300 అవుతుంది ఆటో వాడికి.
రేపు మార్నింగ్ వాకింగ్ వస్తావా?
ఫోన్ చేయి.
సరే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడే ఫ్రెండ్స్ నేను జాబ్కి వెళ్ళి ఇంటికి వచ్చాను. టైం 9:30 అయింది. ఇప్పుడే స్నానం చేసి కూర్చున్నాను ఫ్రెండ్స్. వీడియో చేద్దామని వీడియో స్టార్ట్ చేశాను. రేపు సండే, ఈరోజు సాటర్డే ఫ్రెండ్స్. రేపు మా అమ్మాయి ఎక్కడ చూద్దాం. మా అమ్మాయి
డాడీ, నా కింద చాలా బొమ్మలు వచ్చినాయి.
బొమ్మలు వచ్చాయా? ఏ బొమ్మలు? ఏ చూపి.
ఇదిగో.
ఆహా, ఆ బొమ్మలా బాగున్నాయమ్మా. ఏం పేర్లు పెట్టావు?
పేరు పెట్టలేంగా.
పెట్టు ఏదో ఒకటి.
ఇదిగో.
నేను పెట్టనా?
ఇది బాయ్.
బాయ్.
ఇది గర్ల్.
ఇద్దరికి పేర్లు ఏం పెడదాం?
చింటు బంటు.
చింటూ బంటి. అబ్బో భలే ఉన్నాయి పేర్లు.
కాదు, దీని పేరు బార్బీ.
బార్బీ. దీని పేరు సూపర్ మ్యాన్.
దీని పేరు Okay, super man.
రెండు పేర్లు పెడదాం, ఓకేనా?
Okay, super man Barbie.
నువ్వు సమ్మర్ హాలిడేస్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నావుగా? ఆడుకుంటున్నావుగా మీ ఫ్రెండ్స్ తోటి? ఎండలకి ఆడకు, ఎండలు బాగా కాస్తున్నాయి, ఎండలకి ఆడకు బాబు, సరేనా?
సరే.
ఓకే.